ఏది ఏమైనా మనం చూస్తాం గత పది సంవత్సరాలు భారతదేశంలో ఒక చరిత్ర కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఒక ఏళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మామూలుగా తయారు చేయలే ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఏ అంగులో చూసినా ఏ రకంగా చూసినా మనదే నెంబర్ వన్ ఏ ఉపాధిలో చూసినా ఏ ఉత్పత్తిలో చూసినా మనమే నంబర్ వన్ మీరు ఐటీ రంగంలో చూసుకో ఒకనాడు ఐటీ రంగం అంటే బెంగళూరు ఉండే బెంగళూరు కూడా బీడ్ చేసింది మన కేటీఆర్ హరితారం అంటే ఆ బెంగళూరు సైడ్ ఊటీ దిక్కుంటుండే ఇప్పుడు ఏ చెట్టు చూసినా ఏ గార్డెన్ చూసినా ఏ పార్కును చూసినా మన తెలంగాణ ప్రతి ఊరికి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఉంటే ప్రతి ఊర్లే క్రీడా మైదానం నర్సరీ డంపింగ్ యార్డు గ్రేవి యార్డు మంచి ఇంటింటికి నల్ల తాగునీరు సాగునీరు ఇరవై నాలుగు గంటల గరంటీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తారు ఐటింగ్ పీపుల్ మనకు హైదరాబాద్లో ఐటెక్ సిటీలో ఇంత గొప్పగా తొమ్మిది లక్షల మంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా మన తెలంగాణలే మన నంబర్ వన్ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ప్రతి దాంట్లో ముప్పై ఆరు ఇప్పుడు ఫ్లై మెట్రో వస్తుంటే అద్భుతం నిమిషంలో నలభై నిమిషాలకు ఎల్బిలగర్కి వెళ్ళి వచ్చినా మూడు నిమిషాలకు స్టేషన్ ముప్పై సెకండ్లలో డోర్ తెరుచుకుంటుంది బంద్ అవుతుంది ఇవన్నీ ఎవరు తయారు చేసిరు ఎవరు చేసిరు ఇంత ప్రయాణం ఇన్ని స్టేషన్లు ఇంత మెట్రో లైన్లు ఇవన్నీ మన కేసీఆర్ చేయలేదా కేటీఆర్ చేయలేదా పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఎంతమంది ఉద్యోగస్తులకు పెట్రోల్ డీజిల్ కార్ల ప్రయాణం లేకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా టైంకు పోయి టైంకి వస్తుంది ఇదంతా మన కేసీఆర్ కేటీఆర్ చేయలేదా నలభై ఆరు వేల చెరువులు మిషన్ కాకతీయ కింద ఒక అద్భుతం చేసిండు మే జూన్ నెలల గలగల గలకల ఆడుతుంట అలా చేపలు పదిహేను కిలోలు పదిహేను వేసు కిలోల చేపలు ఉంటుంది అవి మాయమైపోయినట్టేనాయా కాంగ్రెస్ కల నాలుగు నెలల అసలు చేపలు మాయమైపోయినాయి నీళ్లు మాయమైపోయినాయి కరువు వచ్చేసింది కాంగ్రెస్ అంటేనే కరువు మొత్తం నలభై ఆరు వేల చెరువులు ఇప్పుడు ఎండిపోయినాయి మొత్తం కులాలు ఎండిపోతున్నాయి లక్షల ఎకరాలు ఎండిపోయినాయి ఇంత ఎప్పుడు ఘోరం ఇంత ఎప్పుడు సునామీ ఓ సునామీ లెక్క అయిపోయిందే కాంగ్రెస్ రాగానే సునామీ వచ్చినట్టు అయింది మొత్తం వాతావరణమే మారిపోయిందే పబ్లిక్లా పెద్ద మనుషులు ఇంట్లో మంచిగా రెండు వేలు పిచ్చులు వస్తుండే మా అత్తలకు అందరికీ రెండు వేలు పిచ్చులు వస్తుండే రెండు వందలు వచ్చారు కాదు నీకు దండం పెడతానక్క అలా నా అయిపోతుంది రెండు వందలు వచ్చేది రెండు వేలు ఇస్తుండు చుట్టిది నాలుగు వేలు అని ఆశ చూపించింది మా అక్కలకు అమ్మమ్మలకు నాయనమ్మలకు అయ్యో కాంగ్రెస్ వస్తే నాలుగు వేలు వస్తే రెండు నాలుగు వేలు కాదు ఉన్న రెండు వేలు కూడా ఒక నెల డూమ ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు చర్యలు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే వారు నీటి పారుదలు లేదు తాగునీరు కూడా సరిగ్ లేవు ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి కరెంటు కూడా బంద్ అవుతూనే ఉంది అన్ని మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా ఇంత అగమాగమా ప్రజలకు ఇన్ని ఇబ్బందులు ఒక్క కేసీఆర్ రానందుకు సీఎం లేనందుకు అదే సీఎం కేసీఆర్ పనులు వస్తే ఇవాళ అధికారులు కానీ అందరినీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మొత్తం లైన్ కట్టి ఒక్క చెరువెండని ఎక్కువ ఒక్క పంట ఎండని ఎక్కువ ఇంత కరెంటు డ్రాప్ కానీ ఎక్కువ కంటి రెప్ప మాదిరిగా చూసుకుంటుండే దాన్ని కూడా కరెంటు ఇవన్నీ కూడా చేసేది ఇదంతా అడ్మినిస్ట్రేషన్ केसीआर अडमस्ट्रेषनआर अडमस्ट्रेषन वाल मंत्री मुख्यमंत्री का की अडमिस्ट्रेषन मंत्री एमएलएकोच तिटाले तिटे तिटे एम तिड़ता नाने रोज तीढ़ते हर मतलब इंकम तिड़ता तिटतवा तिटतने पर परपाल � ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా తెలంగాణ ప్రజలు ప్రతిది గమనిస్తారు ప్రతిది గమనిస్తూనే ఉన్నారు వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు ఫస్ట్ నెల అరే ఏదో గ్యారెంటీ ఇస్తాను వస్తుండొచ్చు అని సెకండ్ నెల అరే రెండో గ్యారెంటీ వస్తుంది అనుకున్నారు ఏదో బస్సు ఎక్కిచ్చిండు డబ్బ దెబ్బ ఇస్తుండొచ్చు అంత రోబోట్ అన్నాడు మూడో నెల పదిహేను నెల దాకా చూసిరు ఇక మూడు నెలలు అయినాక నాలుగో నెల గోయిందా గోయిందా ప్రజలకు కులా అర్థం అయిపోయింది వీళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు లేరు చేయటో లేరు మనకు నోట్లో మన తప్ప ఇంకేం ఉండదు అని ప్రజలకు మొత్తం అర్థమైపోయింది రియల్ ఎస్టేట్ కాబట్టి రియల్ ఎస్టేట్ పోతే మాత్రం ఎంతో ఘోరం అంటే ఆ బిల్డర్లకు అయితే పిచ్చి కరోనా కంటే ఎక్కువ దానం అయ్యు కరోనా నయం ఉండే బిజినెస్ అయితే బంద్ ఉండే ఆ లేబర్ లెక్క కుసే జీతాలు ఇప్పుడు చెక్ చేస్తే పైసలు అవుతున్నాయి కొరపో దిక్కులేదు పెద్ద పెద్ద పర్మిషన్లు తీసుకురు పాపం ఏమన్నా లేఅవుట్లు వచ్చినా పర్మిషన్లు అప్పుడు వచ్చినాయి ఇప్పుడు ఐదు ఆ పర్మిషన్లు కూడా లేవు లేకున్నప్పుడు ఏమాయ కానీ ఇప్పుడు ఉన్న బిల్డింగ్లు కడదామంటే లేఅవుట్లు చేద్దామంటే ప్లాట్లు అమ్ముదామంటే అమ్ముతలేవు ఎవరి తన రూపాయి లేదు ఇప్పుడు చెర్లలో నీళ్ళు ఎట్లా ఎండిపోయినాయో మనుషుల తన పైసలు కూడా లేవా అది అది ఎంత ఇట్లా ఎట్లయిందో భగవంతుడు నిజంగా మాయ చేసినట్టేనే పైసలు కూడా ఎవరింతనా బతే లేదు నీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే బరకత్ ఉండేది అసలు అసలు పైసలున్నాయేమి అది కరువు పైసలు లేవా మా పబ్లిక్లో ఎవరుతాను మాది మా అక్కల తన చెల్లెలతో ఓ పెద్దామా అమ్మమ్మ నాయనమ్మ తన నలభై యాభై వేలు సంవత్సరాలు ఉంటాడు గలగల కల లాడు పైసలు ఇప్పుడు గలగల గలగలలేదు గీలగిలలేదు రోజు పోస్టాఫీస్కి పోయి తిరిగి వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది ఎదురు చుష్కమైపోయింది ఇంత ఘోరము ప్రభుత్వం ఉంటే ఎట్లయితుంది ప్రజలు సరిగా గమనించరు నాలుగు నెలలు అయిపోయింది వంద రోజులు అయిపోయింది వాళ్ళు సరిగ్గా ఇస్తలేరు ఇప్పుడు అన్నీ ఆగస్టు పోయి పంద్రా ఆగస్టుకి ఇస్తామని ఏదో ఒట్టు తింటున్నారు మమ్మల్ని తిరుగుతూ ఉంటారు మీరు బొంది మేమిస్తాం మీరు రాజీనామా చేస్తారా మీరు ఉంటారా మీరు ఇచ్చేది వంద రోజులలో ఒక ఇచ్చేస్తే కదా ఇక మాది ఎందుక మాకు ఇవన్నీ పంచాయతీలు ప్రభుత్వం ఉంది మంత్రులు మీరున్నారు అధికారం మీకుంది వ్యవస్థ మీ చేతి ఉంది అది కూడా కదా అదే మీ దేవలో మాకు కేసీఆర్ ఉంటే ఇలా ఇది కరువు రాకపోవు నీళ్ళ ప్రాబ్లం రాకపోవు పింజ్ల ప్రాబ్లం రాకపోవు ఇదంతా కరెంటు ప్రాబ్లం కూడా రాకపోవు రైతులైతే బాధపడుతున్నారు పదిహేను వేలు ఇస్తా అంటే వాళ్ళు కూడా నమ్మినారు పదివేలకు పోయి పదిహేను వేలు వస్తుంది నమ్మకం అంతా మోసమైందే కాంగ్రెస్ అంటేనే మోసం ప్రజలకు అర్థం అయిపోయింది వీళ్ళ మాటలు వద్దు పార్ట్ వన్ వద్దు వీళ్ళ పార్ట్ టూ వద్దు వీళ్ళే వద్దే వద్దు మా కేసీఆర్ఏ వద్దు అని డిసైడ్ అయిపోయారు ప్రజలంతా ఎన్టీఎల కన్నా కేసీఆర్ఏ కావాలి కేటీఆర్ అయ్యా ప్రపంచం ఇండియాలో అట్లాంటి ఐటీ మంత్రి లేడు ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అంటే ఐటీ మంత్రి లేడు ఎందుకంటే అంత స్మార్ట్ అంత ఇంగ్లీష్ అంత స్పీచ్ దౌస్ పోతే అంత అట్రాక్షన్ అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత అసలు ఇంటి నాయకుడు దొరికేది కష్టం మన అదృష్టం మన పిల్లల అదృష్టం మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఎలా జాబ్ చేయాలి ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది ప్రపంచంలో ఉన్న యాపిల్ కానీ గూగుల్ కానీ అమెజాన్ కానీ ఫేస్బుక్ కానీ వాళ్ళ ఐదారు కంపెనీలు హెడ్ క్వార్టర్ వాళ్ళ ప్రపంచంలో ఉన్న ఆఫీసుల కంపెనీలన్నీ కూడా హెడ్ ఆఫీసులు హెడ్ క్వార్టర్ల మన హైదరాబాద్లో తెచ్చిపెట్టిండే అయినా వాళ్ళకి మంచి ల్యాండ్లు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి అందుకే మనకు తొమ్మిది లక్షల మంది పని చేస్తున్నారు ఇక మన పిల్లలు మనకి ఎంతమంది ఉద్యోగాలకు కొదవలేదు దేనికి కొదవలేకుండా చేసిండే ఇలా ఒక చెట్టును చూస్తే మనకు కేసీఆర్ కనిపిస్తాడు ఒక చెరువును చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు ఇప్పుడు ఆ ఎండిపోయిన చర్లను చూస్తే రేవంత్ రెడ్డి కనిపిస్తుంది ఆ ఎండిపోయిన ఇప్పుడు ఇప్పుడున్న నర్సరీలకు నీళ్ళు పోస్తలేరు నీళ్లు పోస్తలేరు మొన్న నేను ఆ రోడ్డు పడితే పోతుంటే చూస్తే నీళ్ళే పోస్తలే అన్ని కొనలన్నీ ఎండిపోతున్నాయి ఆకులన్నీ ఎండిపోతున్నాయి రాలిపోతున్నాయి ఎంత బాధ అవుతుంది ఎంత నర్సరీలు ఎంత ఇది ఒక్కొక్క మున్సిపాలిటీలా ఒక జిహెచ్ఎంసీలా ఎంత కష్టపడి చెట్లు పెట్టాము అవన్నీ కూడా ఎంత పచ్చగా ఉంది ఎట్లయిపోయింది ఇంత జల్ది ఇంత ఆగమాగం అయింది చూడు ప్రభుత్వం మారంగానే ఇంత మారుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదు ప్రజలకు మొత్తం అర్థమైంది ఇప్పుడు తప్పకుండా మేము ఏడు ఇప్పుడు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం ఇడ మూడు లక్షల యాభై వేల మెజార్టీ వచ్చింది మాకు నాలుగు నెలల ముందు తప్పకుండా మెజార్టీని మెజారిటీని రిపీట్ చేస్తారు ప్రజలు ఇప్పుడు తప్పకుండా దానికంటే కూడా బీట్ చేస్తాం కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంది సే బీజేపీ కూడా ఇద్దరు క్యాండిడేట్లు ఇంపోర్ట్ చేసుకురాయో ఎవరు అది మన మల్కాజిల్లా లేరు వాళ్ళకి కాంగ్రెస్కి బీజేపీ ఒక ఆయననేమో కరీంనగర్కి వెళ్ళి తెచ్చుకున్నారు వాళ్ళేమో చేవలకి వెళ్ళి ఇగో ఇక మన బంగారం రాజుడి లక్ష్మారెడ్డి స్థానికుడు ఇరవై ఐదేళ్ళ సంగతి సేవ చేస్తున్నాడు ప్రజలకు సేవ చేస్తున్నాడు పేద ప్రజలకు హెల్త్ క్యాంపులు పెట్టిండు నాకంటే కూడా గొప్ప సేవలు చేసిండు మన రాజీ గాంధీ బంగారం అసలు మనిషి ఆయన తెచ్చి పెట్టాం తప్పకుండా పెద్ద ఎత్తున భారీ మెజారిటీ రేపు జూన్ నాలుగు నాడు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు పదమూడు తారీఖు నాడు కూడా మా ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యేలు మాకు ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు ఇలా నలుగురు ఎమ్మెల్సీలు కంకణం కట్టుకొని కార్పొరేటర్లు చూడు ఇద్దాం బార్డర్ మీద నిలబడే గంధులు పడతారు చర్వా లోడ్ చేసేదా బాడీ పాడుతుంది చీల్చి చెండడతారు కాంగ్రెస్ బీజేపీ తప్పకుండా గెలుపు మాదే నిన్న కూడా నామినేషన్ వస్తే చాలా బాగా అయింది ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తాడు పెద్ద ఎత్తున మేము గెలవబోతున్నాం ఈ సీటు ఫస్ట్ సీటు భారీ మెజార్టీ దేశంలోనే పెద్ద సీటు ముప్పై ఏడు లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి మా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించి మా సీఎం కేసీఆర్ గారికి మాజీ సీఎం కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కూడా మేమందరం కూడా గిఫ్ట్ ఇస్తామని కూడా మనవి చేస్తున్నాం జై తెలంగాణ జై కేసీఆర్